రావు గారు కమ్యూనిస్ట్ సిపిఐ ద్వారా మనకి బలపరిచిన వారు. వారి ఎన్నికల్లో కూడా మనందరం కలిసికట్టుగా పనిచేసాన్ని దిగ్విజయంగా గెలిపించుకున్నాము. మళ్ళీ ఇటువంటి విజయం నేను కోరుతూ మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ముక్త కంఠంతో చెప్పండి, మన అభివృద్ధి, మన అభ్యర్థి హస్తం గుర్తు ఏ, మన గుర్తు ఏ గుర్తు, మన గుర్తు ఏ గుర్తు, మన గుర్తు ఏ గుర్తు? హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. గెలిసేది తథ్యం అనుకోండి. మెజారిటీ ఎంత అనేది బీఆర్ఎస్కి బీజేపీకి తలపరచాల. పిచ్చి పిచ్చి పగటి కలలు కంటూ ఈ జిల్లాలో కాలు దూవుతామని కుట్ర పట్టున్నారు. జాగ్రత్తగా ఉండండి. చేసే నాటకాలు, చేసే గూటకాలు మీకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ 100 రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు తీసుకొచ్చిన అభివృద్ధి ప్రతి ఒక్కరూ మనం అనుభవిస్తున్నాము. ఈ కరువు కాలంలో కూడా ఎక్కడా కొరత రాకుండా మిమ్మల్ని కాపాడుకుండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతులు బలపరిచేటట్టు లోకసభ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై నిలబడిన రఘురామ్ రెడ్డి గారికి మీరు ఓటేసి గెలిపిస్తారని కోరుతూ మీ ఆడబిడ్డగా ఈ మైకు, నా లోక్సభ పదవి అన్నీ కూడా వారి చేతుల్లో పెడుతున్నా.